అంటే చాలా చాలా ఆనందంగా ఉంది. కార్యకర్తలు, లీడర్లు, నా కుటుంబ సభ్యులైన ఈరోజు గుండుపాపల్లో గ్రామ ప్రజలు, నాయకులు చూపించిన ప్రేమాభిమానాలు, ఉత్సాహం చూస్తుంటే మాకు ఎట్లాగో ఉత్సాహం వచ్చింది. మేము ఇంకా కసిగా పనిచేయాలని మాకు ఈరోజు ఒక పట్టుదల వచ్చింది. కానీ అవతల వాళ్ళకి ఏమొచ్చింది అనేది ఇప్పుడు వెళ్ళి చూడాలా. ఎందుకంటే ఈరోజు మీరు ఒక ప్రశ్న అడిగినారు, ఎన్ని కుటుంబాలు అని కాదు. ఇప్పుడు మీరు మమ్మల్ని అడగాల్సిన ఎన్ని కుటుంబాలు కాదు, ఎన్ని గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి అని చెప్పి మీరు అడగాల. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రతిరోజు మేము ఇంటింటి ప్రచారం ఎట్లా జరుగుతున్నామో అట్లా మాకు ఈ చేరికలు అనేది ఎక్కువైపోయి ఈరోజు ఇంకా మేము కూడా కలిసి రావడం కూడా వీలు కాదు. మేము కూడా డివైడ్ అయి చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈరోజు గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. ఈరోజు నేను ఈరోజు మీకు మాటిస్తున్నా, తొంభై పర్సెంట్ గుండుపాపల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడబోతున్నాయి. తప్పకుండా మండలంలోనే పెద్ద కొత్తపల్లి తర్వాత మంచి మెజార్టీ గుండుపాపల్లి నాకుంది. ఈరోజు అపర్ణక్క, కాశీ, మిగతా కుటుంబ సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇది వాళ్ళకి కొత్త ఏం కాదు, ఇది పాత గూటే, మళ్ళీ పాత గూటికి చేరుకున్నారు. ఈ రోజు నాగార్జున అన్న ఆత్మ కూడా శాంతి కలిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన ఆ రోజు పార్టీ మారినా కూడా ఆయన మనసంతా ఇక్కడే మా దగ్గరే ఉండిందన్న మాకు నమ్మకం ఉంది. ఆయన ఎక్కడున్నా కుటుంబ సభ్యులందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకున్నాం. కానీ ఆయన అనుకోకుండా చనిపోవడము, కానీ అపర్ణక్క రాజకీయాలు చాలా గట్టిగా చేసి కార్యకర్తల క్యాడర్ని అందరూ కూడా కాపాడుకుంది. ఈరోజు కాశీ కావచ్చు, అపర్ణక్క కావచ్చు, మిగతా కార్యకర్తలందరూ కూడా ఒకటిగా ఇందాకే మీరు విన్నారు, ఆ వదిన చెప్పినట్టుగా నేను కష్టపడి పనిచేసి మెజార్టీ తెప్పిస్తానని చెప్పి, నాగార్జున తర్వాత కాశీ బాగా చూసుకుంటాడని చెప్పి ఒకరికొకరు ఈ విధంగా మాట్లాడుకోవడం అనేది మిగతా వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. తప్పకుండా పక్క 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 గ్రామాలు కూడా ఈ విధంగా మనమందరం కలిసి ఉంటేనే మనకి గెలుపు, అదే విధంగా మెజారిటీ ఒక పట్టు పట్టుదల ఈరోజు గ్రామాలలో రావాలంటే మనందరం కూడా కలిసి ఉండాలనే ఒక మెసేజ్ ఈరోజు వాళ్ళిద్దరు ఇచ్చినందుకు పక్క గ్రామాలు కూడా ఈరోజు వాళ్ళని చూసి నేర్చుకోవాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరందరూ నాకు ఇచ్చిన ధైర్యం, ఈరోజు భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడినామో, ఎన్ని కష్టాలు పడినామో మాకే తెలుసు. మీరందరూ కనిపించింది కొద్దిగా మాత్రమే, మేము లోపల పడిన కష్టాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు గట్టిగా నిలబడడానికి కారణం ఏంది అంటే కార్యకర్తలు, నా వాళ్ళు, నా కుటుంబం. ఈరోజు నా తల్లిదండ్రులు నాకు వదిలేసిన పోయిన మాకు బలము నా కార్యకర్తలు. వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేసినా మేము కడుపులో పెట్టుకొని ఈరోజు ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మళ్ళీ చివరిగా తిరిగి అందరం కలుస్తామన్న నమ్మకం నాకు గట్టిగా ఉంది కాబట్టే ఈరోజు ఈ చేరిక అనేది నిజంగా అంటే నా కుటుంబ సభ్యులు నాకు నా దగ్గరకు వచ్చినంత ఆనందంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా కాశీ కూడా కష్టపడి పనిచేస్తాడన్న నమ్మకం నాకు ఉంది. ఈరోజు ఈ గ్రామంలో ఎంత ఒత్తిడి పెట్టారో వాళ్ళ మీద నాకు తెలుసు.
ఈ పార్టీ జాయినింగ్ జరగకూడదని, వాళ్ళు ఇక్కడికి రాకూడదని ఎంత ఇబ్బందులు పెట్టారో, ఎంత ఒత్తిడి పెట్టారో నాకు తెలుసు. అయినా కూడా ఈరోజు అవన్నీ కూడా పక్కన పెట్టి తప్పకుండా మన నాయకత్వం గెలవాలి, మన నాయకత్వం దగ్గర రావాలని చెప్పి పట్టుదలగా అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు తల్లి తండ్రి ఈరోజు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మండల స్థాయి మీటింగ్లు పెట్టుకుంటున్నారంట, కార్యకర్తలు కాలు పట్టుకుంటున్నారంట. చీ పో అని చెప్పడం తప్ప కార్యకర్తలు అన్నీ చేస్తున్నారు. ఎందుకు ఈ కర్మ పట్టింది వాళ్ళకంటే ఈ ఐదు సంవత్సరాలు కార్యకర్తలను కాపాడుకోలేకపోయినారు. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు చెప్పిన మాట మీద నిలబడుకోలేకపోయినారు. ఈ ఐదు సంవత్సరాలు కమిషన్ల మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ ప్రజల మీద పెట్టలేకపోయినారు. కాబట్టి ఈ రోజు వాళ్ళకి ఆ కర్మ పట్టింది. ఈ రోజు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంట. నేను చెప్పిన మీడియా మిత్రులకు కూడా చెప్పిన, నేను జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఎస్పీ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఎరుగుడుతున్న చుట్టుపక్కల గ్రామాలలో కొంతమంది రైతుల దగ్గర ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ డబ్బులు అడిగిందంట. దేనికి? రైతులకి పొలాలకి నీళ్లు అందజేయాలంటే కమిషన్లు ఇవ్వాలంట. సో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి కొంచెం డిస్కౌంట్ ఏమైనా ఇస్తారేమో, రైతులకి నీళ్ళు ఇప్పించడానికి డబ్బులు ఏమైనా కావాలంటే కొంచెం డిస్కౌంట్ ఏమైనా ఇప్పిస్తాడేమో అని జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ అడగడం జరిగింది. ఆ డబ్బులు ఏదో తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డికే ఇస్తాము, ఇరవై వేల ముప్పై వేల ఐదు లక్షల ఏందనేది ఆయన చేతిలో పెట్టి ఆయన ఎమ్మెల్యేకి ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా మేము కూడా కోరుకుంటున్నాము. ఇంతకన్నా దిగజారిన రాజకీయాలు ఆలగడ్డలో మనం చూసేదానికి కూడా ఉండదు. ఇంకా దీనికి మించి దిగజారి రాజకీయాలు చూడాలంటే మళ్ళీ వాళ్ళకు ఓట్లేయండి. మళ్ళీ సరైన నాయకత్వంకి ఓటు వేసి గ్రామాలలో అభివృద్ధి చేసి ప్రిస్టేజ్లు కాపాడుకొని, కార్యకర్తలు కాపాడుకొని, గ్రామాలలో అభివృద్ధి చేసుకొని, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకొని రాష్ట్రాన్ని ఆలగడ్డని ముందుకు నడిపించే బాటలో మీరు అందరూ కూడా ఉండాలి అంటే మాకు ఓటేయండి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంతమంది యువత కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, కొత్త కావచ్చు, అందరు నాయకులు బయటికి వచ్చి స్వాగతం పలికినందుకు పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా నాయకత్వం మా నాయకత్వం మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో పార్టీ మారిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యువత ఈరోజు చాలా మంది ఇక్కడ ఉన్నారు. నిన్నగాక మొన్న ఆలగడ్డలో టిడ్కో ఇళ్ల కాడ మేము ప్రచారంకి పోతున్నప్పుడు ఆ టిడ్కో ఇళ్ళ వెనకలే కొంతమంది యువత, చిన్న చిన్న పిల్లలు, పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలు గాంజాయి కొడుతున్నారు. నిజంగా అంటే చాలా బాధ అనిపించింది. ఎస్పీకి, మన ఎస్ఐ గారికి, సిఐ గారికి ఫోన్ చేస్తే మీ నలుగురు మాత్రమే మీకు కనపడినారు మేడం, కనపడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆలగడ్డలో చాలా మంది యువత పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళే ఈరోజు గాంజాయి కొడుతున్నారు, మత్తుకు అలవాటు పడిపోయినారని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు యువతకి డ్రగ్స్ అందజేసి వాళ్ళని మత్తులో పెట్టి ఈ రాష్ట్రాన్ని చెడగొట్టాలని చెప్పి ఒక ప్రయత్నం వైసీపీ నాయకులు చేస్తున్నారు. దయచేసి తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించండి, పార్టీలకు అతీతంగా ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మీ పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, పిల్లలు సరిగ్గా చదువుకోవాలంటే మాకు ఓటేయండి. మీ పిల్లల భవిష్యత్తుకి మేము గ్యారంటీ ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తల్లిదండ్రులు అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించుకొని ఓటేయమని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
మా బాబు ఏంటంటే మా
రే రా శివమ్మ.
చాలు మన ఇద్దరిని దిగుదాలి. ఈ మంచి ఈ మంచి.
రెడ్డి కూతురు భారీ మెజార్టీతో గెలిపించాల్సిన గుండుపాపల గ్రామ ప్రజలను కోరుతున్నాను. అఖండ మెజార్టీతో గెలిపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజు ఈ రోజు అఖిలమ్మ సమక్షంలో ఎన్ని కుటుంబాలు వచ్చాయి?
అరవై కుటుంబాల పైన చేరినాయి.
అందరు బాగా.